హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. చూస్తురుగా ఇవన్నీ నాయే. ఆ, నేను నాలుగు గేదెల పైన ఎంత సంపాదిస్తున్నా అంటే నాకు ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎంత ఖర్చు వస్తుంది, నేను ఎన్ని రకాల దానా వాడుతున్నా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. చాలామందికి ఉంటుంది కదా అన్న తెలుసుకోవాలని, ఇంకొంతమందికి ఏంటంటే ఒక బర్రె ఎన్ని నెలలు ఇస్తుంది అనేది ఇలా తెలుసుకోవాలి. మెయిన్ నేనైతే నా గురించి చెప్తున్నా ఈరోజు. ఆ, చూడండి, ఇగో ఒక్కో బర్రె ఎంత ఇస్తుంది, నేను అది ఎన్ని నెలలు ఇచ్చింది ఇలా మీకు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇగో నా ఇంట కనిపిస్తుంది కదా ఇప్పుడు ప్రజెంట్, అగో అది వెళ్తుంది, అది మొర్రా. నేను లక్ష నాలుగు వేలు పెట్టి తీసుకొచ్చినాను. ఇప్పుడు రెండో ఈతకు రెడీగా ఉంది. దానికి ఫస్ట్ అంటే ఫస్ట్ డెలివరీ అయింది. అప్పుడు నాకు అంత ఎక్స్పీరియన్స్ లేక దూడపిల్లని కోల్పోయినాను అప్పుడు. కానీ ఇప్పుడు అవగాహన ఉంది కాబట్టి దూడపిల్లని కాపాడుకున్నా, నాలుగుటి పిల్లలు కాపాడుకున్నా. ఇగో కనిపిస్తున్నాయి కదా నాలుగు పిల్లలు. ఫస్ట్ అది లక్ష నాలుగు వేలకు తెచ్చుకున్నా. తర్వాత ఇప్పుడు దాని పిల్లలను కాపాడుకున్నా. ప్లస్ ఒకటి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం పాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి పూటకొచ్చి ఐదు లీటర్లు ఇచ్చిందన్న. దానికి సంబంధించిన వీడియోలు ఇలాగ నేను మన యూట్యూబ్లో అప్లోడ్ చేసిన. నా ఫస్ట్ ఛానల్ ఉంటుందన్న. ఫస్ట్ ఛానల్ పేరు వచ్చి ఎంజీ ఆరుష్ ఎంఎస్. ఎవరన్నా డౌట్ ఉంటే చూడండి. ఇగో బర్రె ఇలా నేను దాన్ని చూపించి మరీ అంటే ఇది ఇదేనా కాదా అని ఒకసారి చూసుకోండి. దానికి సంబంధించిన వీడియో ఇలాగ తీసిన అనమాట. అంటే బకెట్ అంటే పాలు తీసేది. ఆ, రెండు పూటలు కలిపి పూట పది లీటర్లు అయితే గ్యారంటీకి ఇచ్చింది. ఆ, నేను ఇప్పుడు ఇదేమో లక్ష నాలుగు వేలకి తీసుకొచ్చిన. ఇంకోటి అక్కడ ఉందన్న, అది ఇలా మీకు క్లారిటీగా చూపిస్తా. బర్రె అది ఎన్ని లీటర్ల పాలు ఇచ్చింది, నేను ఎక్కడ సేల్ చేసినా, ఎట్లా సేల్ చేసినా అనేది చెప్తా మీకు. ఇంకోటి ఇప్పుడు రెండో గేదె అన్న. ఇది నేను దాని తర్వాత అంటే అవిటి తర్వాత తీసుకొచ్చిన, ఇది తర్వాత తీసుకొచ్చిన మూడో బర్రె. ఇది తొంభై ఆరు వేలు పెట్టి తీసుకొచ్చిన. తొంభై ఆరు అంటే ఇక వచ్చేకల్లా బాగానే పైసలు అయినాయి. పూటకొచ్చి నాలుగున్నర నుంచి ఐదు లీటర్లు ఇస్తుంది ఇది. దానికి సంబంధించిన పిల్లల నేను ఉంది నా దగ్గర. ఆ, ఇంకోటి ఇగో ఇది, ఇది సెకండ్ అన్న, సెకండ్ తీసుకొచ్చిన బర్రె. కొంచెం భయపడుతుంది అది నాకు. సెకండ్ తీసుకొచ్చిన పూటకొచ్చి ఆరు లీటర్లు ఇస్తుంది అన్న. ఎనభై తొమ్మిది వేలు ఖచ్చితంగా ఆరు లీటర్ల పైననే ఇస్తుంది. నేను దీనికి సంబంధించిన వీడియో ఇట్లా యూట్యూబ్లో అప్లోడ్ చేసిన చూడండి. ఆ, ఇంకోటి అగో అది నాలుగో బర్రె తొంభై ఐదు వేలు అన్నది నేను తీసుకొచ్చింది. తొంభై ఐదు వేలకు పూటకు ఆరు లీటర్లు ఇచ్చింది. దానికి సంబంధించిన వీడియో ఇలా యూట్యూబ్లో అప్లోడ్ చేసిన. నాకు డైలీ వచ్చి ఇరవై నుండి ఇరవై మూడు లీటర్లు వస్తుండే అన్న డైలీ. నేను అందులో ఒక పన్నెండు లీటర్ల వరకు ఊర్లో వస్తుంటే, ఊర్లో వచ్చి ఎనభై నుంచి తొంభై రూపాయలకు వస్తున్నాను ఊర్లో. ఇప్పుడు ప్రజెంట్ తగ్గినాయి, ఇప్పుడైతే ఏం పోస్తలేను. ఆ, మిగతా అన్ని బూత్కు వస్తుంటాయి. బూత్కు నె- నెలకు వచ్చి ఒక మూడు వందల అరవై మూడు వందల డెబ్బై ఇట్లా పోస్తుంటే నాకు బూత్ నుంచి ఇరవై నా అంటే ఆడ బూత్ కాడ మనకు హే హరి బూత్ కాడ మనకు అరవై రూపాయలు కట్టిస్తురేనా. మీరు టాలీ అంటే లెక్క చేసుకోండి అన్న, నాకు మొత్తం మీద ఆరు వందల నలభై లీటర్ల వరకు వస్తుండే పాలు నెలకు. దాంట్లో బూత్కి వచ్చి సగం పోస్తుంటే సగం వచ్చి ఊర్లో పోస్తుంటాను. ఊర్లో ఎనభై నుంచి తొంభై రూపాయలు, ఇంచుమించు యాభై రెండు వేలు సంపాదిస్తుంటానా. నేనైతే యాభై రెండు వేలు సంపాదించిన. దానా వీటికి నేను ఏం వాడినా అన్న అంటే ఒకే రకమైన దానా వాడినా. వేరే వేరేగా ఇప్పుడు పచ్చి చెక్క వేరే అట్లా ఏం అంటే నేను వాడింది అయితే పచ్చి చెక్క. ఇంకా వాడవచ్చు కందిపొట్టు అట్లా బాగానే ఉంటాయి. నా దగ్గర పచ్చిగడ్డి బాగానే ఉందని చెప్పి వేరే రక దా వేరే రకమైన దానాలు ఎక్కువ వాడవచ్చు అన్న. కానీ గడ్డి లేనప్పుడు నా దగ్గర పచ్చి మేత బాగానే ఉంది. సూపర్ నేపియర్ గడ్డి నేను ఈ రెండు బర్రెలు తెచ్చుకున్నప్పుడే ఒక అర్ధ ఎకరా వాతుకున్నా. తర్వాత మళ్ళీ ఈ రెండు బర్రెలు తెచ్చిన తర్వాత మళ్ళీ ఒక పావు ఎకరా అంటే మొత్తం సెవెంటీ ఫైవ్ ఎకరాల సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పెట్టినన్న. దానివల్ల నాకు ఏంటంటే గడ్డి లోటు లేదు కాబట్టి దానాగిలా నేను ఎక్కువ వాడలేదేమి. ఓన్లీ పచ్చెక్క ఒక్క పూటకు ఒకదానికి ఒక కిలో లేదంటే అర్ధ కిలో మాత్రమే ఇస్తుంటే, రెండు పూటలకు కలిపి కిలో, అంతకుమించి ఎక్కువ నేను దానాగిలా ఏం వాడలేను. అంటే దాన మీద దాన మీద నేను ఎక్కువ ఖర్చు చేయకుండా పచ్చి మేత మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టిన ఫస్ట్. అంటే నేను ఏం చేసిన అంటే బర్రెలు తేకముందే పచ్చి మేత గట్టిగా అంటే మంచిగా పెట్టుకున్నా, ఒక ఎకరా దాకా పెట్టుకున్నాను. ఇంచుమించు డెబ్బై ఐదు శాతం అయితే గడ్డి ఉంటుంది అన్న. కాబట్టి గడ్డి మాత్రం మస్తు పెడుతుంటే పచ్చిగడ్డి. దాని మీద నేను ఎక్కువ ఖర్చు చేయలేను కాబట్టి నాకు ఇంచుమించు ఇప్పుడు యాభై వేలు యాభై రెండు వేలు వచ్చినాయి. ఇక దానాల మీద ఎక్కువ ఖర్చు చేయలేను కాబట్టి నాకు ఒకవేళ దానకు ఈ పెట్టిన ఖర్చులు నా ఖర్చులు అన్నీ తీసేయంగానే ఒక ముప్పై వేలు అయితే నాకు మిగిలినాయి అన్న. ఇప్పుడు ప్రజెంట్ అన్నీ ప్రెగ్నెంట్ ఉన్నాయని అనుకుంటున్నా. రెండు అయితే కన్ఫర్మ్ అయిపోయినాయి రెండు. ఈ రెండు అయితే నాకు రీసెంట్గానే క్రాస్ అయినాయి కాబట్టి ఇప్పుడు కట్టినా లేదా అనేది కొంచెం డౌట్ ఉంది. ఈ మొన్నటి వరకు అయితే కట్టలేదని చెప్పి చాలా బాధపడ్డాను. ఇప్పుడైతే ఏం ప్రజెంట్ ఏం బాధ లేదు. ఒకవేళ ఎవరైనా కొత్త వాళ్ళు మనకు అమౌంట్ మిగిలాలంటే మనం దానాలపైన ఎక్కువ ఖర్చు ఇన్వెస్ట్మెంట్ అంటే ఖర్చు చేయకుండా పచ్చి మేత ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలన్నా. పచ్చి మేత ఒట్టి మేత రెండు కలిపి పెట్టినామనుకోండి మనకు దానాలు అంతా ఎక్కువ అవసరపడ్డాయి. కానీ బర్రె కండిషన్లో అంటే మంచిగా ఉండాలి అంటే కొంచెం మరీ పెట్టకుండా మొత్తం పెట్టకుండా కాకుండా మామూలుగా ఒక అర్ధ కిలోనైనా సరే ఖచ్చితంగా పెడితే బర్రె కండిషన్లో ఉంటుంది, మనకు పాలు గిలంగా ఎక్కువ వస్తాయన్న. లేదు నేను ఇంకా మంచిగా బర్రెని మంచిగా మెయింటైన్ చేయాలనుకుంటున్నా అని అనుకుంటే ఖచ్చితంగా దాన మినిమం అనే మినిమం అయితే పెట్టాలి. అప్పుడు బర్రె ఏంటంటే కండిషన్లో ఉంటుంది ఖచ్చితంగా. లేదు నా దగ్గర పచ్చి మేత ఎక్కువ ఉందన్న అంటే నేను మామూలుగా పెట్టుకుంటాను కానీ ఏం ప్రాబ్లం కాదు. ఖచ్చితంగా ఇప్పుడు కాల్షియంకి సంబంధించిన టానిక్లు కానీ ఏదైనా సరే ఇచ్చుకుంటా మళ్ళా మినరల్ మిక్చరు ఇలాంటి ఏమైనా ఏదో ఖచ్చితంగా ఖచ్చితంగా వాడాలి. అప్పుడు ఏంటంటే బర్రె గిలా కండిషన్లో ఉంటుంది అన్న. ఒకవేళ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు మంచిగా అనిపిస్తే లైక్ చేయండి అన్న, కామెంట్ చేయండి. Thank you.